మీరు వీడియోలో చూస్తున్న విధంగా తెల్ల కంకులు కనుక మీ వరి పంటలో కనపడ్డాయంటే చిరుపొట్ట దశ ముందు మీరు సరైనటువంటి పురుగు మందు మీరు పిచికారి చేయలేదని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇలా తెల్ల కంకులు కనుక మీ పంట పొలంలో కనపడుతున్నాయంటే ఖచ్చితంగా మీరు చిరుపొట్ట దశ ముందు సరైనటువంటి మొగి పురుగు నివారణకు మంచి మందులు పిచికారి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి కనుక ముందు మీరు పంటలో గమనించాల్సింది ఏంటంటే ఈ గులాబీ రంగు రెక్కల పురుగు ఉధృతి తీవ్రంగా ఉందా, ఇది గుర్తించినా కానీ లేదా అది పెట్టినటువంటి గుడ్ల సముదాయాన్ని కూడా మీరు గమనించినట్లయితే వెంటనే మీరు మొగి పురుగు యొక్క నివారణకి మీరు మందులు పిచికారి చేసుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైందని రైతులు గుర్తించాలి. దాని నివారణకు గాను మీరు పిచికారి చేసుకోవాల్సినటువంటి బెస్ట్ మొగి పురుగు మందులో టెక్నికల్స్ మీ ముందు ఉంచబోతున్నాను. అందులో చూసినట్లయితే క్లోరంత్రానిలిప్రోల్ 18.5% SC రూపంలో ఉన్నటువంటి కొరాజెన్ అటువంటి టెక్నికల్ కలిగిన మందు కావచ్చు. అలాగే క్లోరంత్రానిలిప్రోల్ ప్లస్ లాంబ్డా సైహోత్రిన్ అనేటువంటి టెక్నికల్ కలిగినటువంటి మందులు కావచ్చు. అలాగే ఐసోసైక్లోసెరమ్ 18.1% SC రూపంలో ఉండేటువంటి మందులు కావచ్చు. అలాగే కార్టాప్ హైడ్రోక్లోరైడ్ 75% HC రూపంలో ఉన్నటువంటి మందు కావచ్చు. అలాగే టెట్రానీలిప్రోల్ 200% SC రూపంలో ఉన్నటువంటి టెక్నికల్ కలిగినటువంటి మందులు కనుక మీరు పిచికారీ చేసుకున్నట్లయితే మన ఈ తెల్ల కంకులు రాకుండా మనం పంటను కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటివరకు కనుక నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.